Hi friends, welcome back to P F information Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ ఖాతాదారుంది పెన్షన్ సుమారుగా థర్టీ ఫోర్ థౌజండ్ వరకు తక్కువ రావడం జరిగింది. ప్రస్తుతం పిఎఫ్ క్లెయిమ్ అనేది సెటిల్ చేయించాను. క్లెయిమ్ యొక్క స్టేటస్ను చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలంటే నా యొక్క వాట్సాప్ నంబరు వీడియో కింద ఉంటుంది. వాట్సాప్లో మీరు మెసేజ్ చేయొచ్చు. నా యొక్క ఫ్రీ టైంలో రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈ పిఎఫ్ మెంబరు ఆల్రెడీ ప్రజెంట్ కంపెనీకి సంబంధించి పిఎఫ్ మరియు పెన్షన్ రెండు కూడా విత్డ్రా చేసుకున్నారు. దాని తర్వాత ప్రీవియస్ కంపెనీ, ఓల్డ్ కంపెనీకి సంబంధించిన అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత రెండోసారి మనకు ఆన్లైన్ ఆప్షన్ అనేది షో చేయదు, ఒకసారి మాత్రమే ఆప్షన్ అనేది చూపిస్తుంది. కాబట్టి సో రాంగ్ ప్రాసెస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇది రెండోసారి నేను క్లెయిమ్ అనేది ఆఫ్లైన్ ప్రాసెస్ ద్వారా చేయించాను. సో ప్రస్తుతం క్లెయిమ్ సెటిల్ అయింది. సో ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ చూడాలంటే మనం ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. సో ఇక్కడ మనం క్లెయిమ్ యొక్క స్టేటస్, పిఎఫ్ బ్యాలెన్స్ ఎంత ఉందనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ U A N number, password, captcha code enter చేసి లాగిన్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ వీరు ఎప్పుడు అప్లై చేస్తారనేది చూడండి. ఫస్ట్ పెన్షన్ ఇక్కడ తీసుకున్నారు. So thirty seven thousand six fifty rupees ఇక్కడ సెటిల్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చిలో అయితే సెటిల్ అయింది. ఓకేనా. సెటిల్ అయిన తర్వాత ప్రీవియస్ కంపెనీ, ఓల్డ్ కంపెనీకి సంబంధించిన అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. తర్వాత రెండోసారి అప్లై చేసినప్పుడు ఇది అప్లై కాలేదన్నమాట. సో రీసెంట్గా ఇక్కడ నేను అప్లై చేసిన క్లెయిమ్ ఇక్కడ చూడవచ్చు. దీని కిందే thirty four thousand four twenty five rupees ఇక్కడ సెటిల్ అయింది. నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి అయితే క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. ఓకే, సుమారుగా మనకు one month forty five days, local P F office అయితే వన్ మంత్ లోపు సెటిల్ చేయించవచ్చు. వేరే స్టేట్లో వేరే డిస్టిక్లో ఉంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. One month above two months three months కూడా కొందరికి పడుతుంది. సో అలానే ఇక్కడ మనం క్లెయిమ్ సెటిల్ అయిన తర్వాత చూడవచ్చు, సేమ్ మెంబర్ ఐడి నుంచి అప్లై చేశారా వేరే మెంబర్ ఐడియా అంటే పిఎఫ్ అకౌంట్ నెంబర్ అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే రెండు కూడా పిఎఫ్ నెంబర్ అనేది same same P F member I D నుండి మనం క్లెయిమ్ అనేది సెటిల్ చేయించడం జరిగింది. కాబట్టి ఎవరైతే మల్టిపుల్ కంపెనీస్లో డ్యూటీ చేసి ఉంటారో సో సాధారణంగా ఈ విధంగా పిఎఫ్ అనేది కరెక్ట్గానే వస్తుంది, పెన్షన్ అమౌంట్ అనేది తక్కువ రావడం మనం చూస్తూ ఉంటాం. సో ఈ విధంగా మీలో ఎవరికైనా పిఎఫ్ కానీ పెన్షన్ కానీ తక్కువ వచ్చి ఉంటే నాకు వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది. మీకు అర్థం కానట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే పీడిఎఫ్ డౌన్లోడ్ చేయండి, క్లియర్గా తెలిసిపోతుంది పిఎఫ్ బ్యాలెన్స్ ఉందా లేదా. చాలామందికి పిఎఫ్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా అది ట్రాన్స్ఫర్ అయిందా లేదా ఇంకా అమౌంట్ ఉందా అనేది కొంచెం సందేహం అయితే ఉంటుంది. సో అటువంటి వారు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయవచ్చు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.